జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు, అలాగే స్టేషన్ గన్పూర్ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ రాజన్న గారు, ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన తోటి జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు మరియు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారికి, గాంధీ నాయక్ గారికి, సుధీర్ కుమార్ గారికి, బెల్లె వెంకన్న గారికి, నరసింహరావు గారికి, సుగుణాకర్ సార్ గారికి, సంపత్ సేవలి సంపత్ గారికి, మనోజ్ రెడ్డి గారికి, అలాగే రమేష్ నాయక్ గారికి, రాకేష్ రెడ్డి గారికి, చెప్పండి, వారందరికీ పేరు పేరున ధన్యవాదములు.
అన్న మీరంతా కొంచెం ముందు సైడ్కు ఉండండి.
గౌరవనీయులు పాగాల సంపత్ రెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది. కావున అందరూ చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుచున్నాం. జోహార్ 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 జోహార్. అమర హే అమర హే అమర హే అమర హే జోహార్ జోహార్. గౌరవనీయులు డాక్టర్ రాజన్న గారు దండ వేస్తున్నారు. అలాగే పాగాల సంపత్ రెడ్డి గారి భార్య సుజాత రెడ్డి గారు దండ వేస్తున్నారు. అందరు చప్పట్లు కొట్టాలి ఒకసారి. పాగాల సంపత్ రెడ్డి గారి కుమార్తె సంజనారెడ్డి గారు దండ వేస్తున్నారు. గౌరవనీయులు ఎడవెల్లి కృష్ణారెడ్డి గారు వేస్తున్నారు. అలాగే పెద్దలు రాజేశ్వర రెడ్డి సార్ గారు వేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి.
అలాగే పాగాల సంపత్ రెడ్డి గారి తోటి జెడ్పీ మాజీ జెడ్పీ చైర్మన్ సుధీర్ రెడ్డి సుధీర్ కుమార్ గారు వేస్తున్నారు. చప్పట్లు పెట్టాలి ఒకసారి. గౌరవనీయులు ఎస్టీ మాజీ కమిషన్ సభ్యులు గాంధీ నాయక్ గారు పూలమాల వేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి జనగాం యాదన్న జనగాం యాదన్న గారు విగ్రహం పెట్టడానికి చాలా సహకరించారు. వారు దండ వేయాల్సిందిగా కోరుచున్నాం. అలాగే గౌరవనీయులు జనగాం యాదగిరి గారు ఈ విగ్రహం ఏర్పాటు చేయడానికి చాలా సహకరించారు. వారికి ధన్యవాదాలు. అలాగే చిల్పూర్ రాజ్ కుమార్ గారు. హలో
విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మరి ఇక్కడ విగ్రహావిష్కరణ, అదేవిధంగా సంవత్సరీకం కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారులందరినీ ఒకసారి కలుసుకొని వారి జ్ఞాపకాలను గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. జనగాం జిల్లా నలుమూలల నుండి ప్రత్యేకంగా జనగాం నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా వచ్చారు. పేరు పేరున తాజా మాజీ జెడ్పీటీసీలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, తర్వాత మున్సిపాలిటీ చైర్పర్సన్ కావచ్చు, తన సహచరులు ఉద్యమంలో పాల్గొన్న అనేక మంది నాయకులు, మా గాంధీ నాయక్ కావచ్చు, సేవల సంపత్ కావచ్చు, మిగతా మా కృష్ణారెడ్డి కావచ్చు, అనేక మంది ఉన్నారు. అందరి పేర్లు చెప్పట్లేదు, ఎందుకంటే మనం అన్ని పేర్లు చెప్పలేము. ఎందుకంటే అందరూ కూడా గ్రామ కమిటీ అధ్యక్షుడి నుండి టీఆర్ఎస్ పార్టీ ఒక కార్యకర్తను గుర్తుపట్టి వరుస కలుపుకొని వాళ్ళతో మాట్లాడడం కాకుండా ప్రతి కార్యక్రమానికి ఉద్యమ సమయంలో వాళ్ళందరూ వచ్చేటట్టు అందరికీ ఫోన్లు చేసి గొప్పగా పబ్లిక్ రిలేషన్స్ ఉద్యమ స్ఫూర్తిని చిల్పూర్ మండలం మొత్తం, గన్పూర్ మండలం మొత్తం మొన్న జరిగిన ఎన్నికల్లో చిల్పూర్లో నుండి ఎక్కువ ఓట్లతో రావడానికి కూడా కారణం, అన్ని సీట్లు గెలవడానికి కూడా కారణం వారి పాత్ర ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అది ఒడవని పుస్తకం లెక్కనే ఆయన చరిత్ర ఉంటుంది. ఎందుకంటే ఆయన పరిచయమైన నాటి నుండి అప్పుడున్న అధికార కాంగ్రెస్ పార్టీ మీద పది సంవత్సరాలు నిరంతర పోరాటం చేసిన జిల్లా నేత పాగాల సంపత్ రెడ్డి గారు లేకపోవడం చాలా బాధాకరం.
వారి కుటుంబ సభ్యులకి, బిడ్డకి, భార్యకి, అన్నదమ్ములకి, వారి పాలకులందరికీ కూడా ప్రగాఢ సానుభూతి, సంతాపం తెలియజేసుకుంటూ, వారు లేని లోటును మనం తీర్చలేం, కానీ వారి ఆశయాలకు అనుగుణంగా కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని మరి పది సంవత్సరాలు ఎంతో దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దుకుంటే, ఈరోజు గత పది నెలల్లోనే మళ్ళా పది సంవత్సరాలకు ఎక్కబోయే పరిస్థితి కనబడుతున్నది. బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో మరి పాగాల సంపత్ రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా మనం అందరం కూడా రిజునివేట్ అయ్యి, అంటే మళ్ళీ పార్టీని పునర్నిర్మించుకొని మళ్ళీ ఒక ఉద్యమంలాగా ముందుకెళ్తేనే వారి ఆశయాలు నెరవేరినట్లు అవుతాయి. ఆ దిశగా మనం అందరం కూడా బీఆర్ఎస్ పార్టీ కోసం పాగాల సంపత్ రెడ్డి ఆశయాలకు మనం అందరం కూడా కట్టుబడి ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వారు ఎక్కడున్నా కూడా వారి ఆత్మకు శాంతి చేకూరాలి, ఆ దేవుడు మరి ఆయనకు మోక్ష భాగ్యాన్ని దయచేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా మరొక్కసారి సంతాపం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి గారు, మరి వారు అప్పుడు చనిపోయినప్పుడు పది పదకొండో రోజు వెళ్ళే వరకు కూడా పూర్తి బాధ్యతలు తీసుకొని ఒక కుటుంబ సభ్యుడి కంటే ఎక్కువ ఆత్మబంధువుగా అనేక సేవలు చేయడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు మళ్ళీ విగ్రహం ఏర్పాటు చేయడంలో కూడా వారు ముఖ్య భూమిక పోషించడం కాకుండా అన్ని వనరులు సమకూర్చి ఇంత చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన పల్లా రాజేశ్వర రెడ్డికి హృదయపూర్వకంగా నియోజకవర్గ పక్షాన వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. జై తెలంగాణ. పాగాల సంపత్ రెడ్డి అమర్ హై. పాగాల సంపత్ రెడ్డి గారు, పాగాల సంపత్ రెడ్డి గారు, జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారుడు కేసీఆర్ గారి పిలుపునందుకుని తెలంగాణ ఉద్యమ కార్యాచరణను అందుకుని అవిభక్త స్టేషన్ ఘన్పూర్ మండల అధ్యక్షుడిగా తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడంలో ముఖ్య భూమిక పోషించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడంలో పాగాల సంపత్ రెడ్డి గారు ఒక కలికి తురాయిలాగా ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎప్పుడు కూడా తెలంగాణ ఉద్యమ కార్యాచరణే ఉండేది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అనేక పదవులు ఆయన దగ్గరకు వచ్చినా కూడా వాటిని తృణప్రాయంగా సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, అదేవిధంగా దేవాలయ బుగులు వెంకటేశ్వర స్వామి దేవాలయ చైర్మన్ కావచ్చు, వాటన్నింటి కాదని మరి ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ప్రత్యేకంగా పల్ల రాజేశ్వర రెడ్డి గారి చొరవతోటి మరి నూతనంగా ఏర్పడ్డ చిల్పూరు మండలానికి జెడ్పీటీసీగా గెలవడమే కాకుండా కేసీఆర్ గారి ఆశీస్సులతో జిల్లా మంత్రులు మరి దయాకర్ రావు గారు, పల్ల రాజేశ్వర రెడ్డి గారు వారిని ఆశీర్వదించి జిల్లా పరిషత్ చైర్మన్గా, అదేవిధంగా జనగాం జిల్లా అధ్యక్షుడిగా, ఆ భవనం ఏర్పడ్డ తర్వాత తొలి అధ్యక్షుడిగా, జనగాంకు తొలి అధ్యక్షుడిగా, తొలి జిల్లా పరిషత్ చైర్మన్గా మరి ఎనలేని సేవలు అందిస్తున్న క్రమంలో మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అటు పల్లె రాజేశ్వర రెడ్డి గారి విజయం కోసం, అదేవిధంగా గన్పూర్ బీఆర్ఎస్ పార్టీ గెలవాలనే ఉద్దేశంతో రెండు నియోజకవర్గాలను గెలిపించే బాధ్యత ఒక జిల్లా అధ్యక్షుడిగా తీసుకొని తను విజయము సాధించడం జరిగింది. మరి నిజంగా ఒక్క మాటలో చెప్పాలంటే రాజవరంలో సంపత్ రెడ్డి గారు పుట్టడం రాజవరానికి వన్నె తెచ్చే విధంగా ఆ పేరు సార్థకత జరిగింది. అనుకోని విధంగా బీఆర్ఎస్ పార్టీ ప్రెస్ మీట్ జరుగుతున్న క్రమంలో ఆయన మనసు నొచ్చుకునే విధంగా మాట్లాడడంతో స్ట్రెస్కు లోనై ఏ కారణం లేకుండా అకారణంగా హార్ట్ అటాక్ వచ్చి మరి పరమపదించడం జరిగింది. చాలా దురదృష్టకరం. మంచి భవిష్యత్తున్న నాయకుడు కేసీఆర్ గారి కనసైగల్లో, కేటీ రామారావు గారి మార్గదర్శకంలో, పల్లె రాజేశ్వరరెడ్డి గారి నిండు మనసుతో ఆశీర్వదించి వారి ఎదుగుదలలో ముఖ్య భూమిక పోషించడం జరిగింది. ఈరోజు.